అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. T D news viewers అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు మృదు స్వభావులు, మితభాషి, Karimnagar cooperative urban bank chairman గడ్డం విలాస్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు డిసిసి అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్టుగా పలు పత్రికల్లో వార్తలు రావడం జరిగింది. వారికి ఉన్న అర్హతలు, ఎప్పటి నుండి పార్టీలో పనిచేస్తున్నారు అన్న అంశాలపై వారిని ఇంటర్వ్యూ ముఖాముఖి ఇంటర్వ్యూ చేయడానికి మేము రావడం జరిగింది. అటు విషయాల పట్ల వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం వారు కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా కొనసాగుతున్నారు. పార్టీలో నాలుగు దశాబ్దాలుగా పనిచేస్తూ పార్టీ పెద్దల మన్ననలను పొంది మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మన్ననలతో వారి వీర విధేయులుగా ఉంటూ ఈరోజు అంచెలంచెలుగా కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఎదగడం జరిగింది. ఇంకా డిసిసి అధ్యక్ష పదవినికి పోటీ పడుతున్న వారిలో వీరు కూడా ఒకరుగా ఉన్నట్టుగా వినబడుతుంది. కాబట్టి వీరిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
డిసిసి అధ్యక్ష పదవిలో చాలామంది పోటీలో ఉన్నారు అని చెప్పి తెలుసు. అందులో మీరు కూడా ఒకరు అని చెప్పి పేపర్లో వస్తుంది. అది నిజమేనా అని తెలుసుకోవడానికి మీ దగ్గరికి రావడం జరిగింది సార్. అసలు కాంగ్రెస్ పార్టీలో మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? మీ రాజకీయ ప్రస్థానం ఎప్పటి నుంచి ప్రారంభమైందో చెప్పగలరా సార్?
నా నా రాజకీయ ప్రవేశం మొదటగా ఆర్ట్స్ కాలేజీలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండులో ఆర్ట్స్ సెక్రటరీగా పోటీ చేసినప్పుడు అప్పుడే రాజకీయాలకు ఎంటర్ అయ్యాను. ఆ తర్వాత ఎస్ఆర్ఐలో పోటీ పోటీ చేశాను. కాకపోతే అనివార్య కారణాలు అది పోయింది. ఆ తర్వాత రాజకీయాలు ఉంటూ వస్తున్నాను. నాకు రెండు వేల ఆరులో పార్టీ గుర్తించి అప్పటి భాస్కర్ రెడ్డి గారు, ఆకార భాస్కర్ రెడ్డి, సిటీ కాంగ్రెస్.
అయితే సార్, మీరు గత నాలుగు దశాబ్దాలుగా ఈ కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఏ విధంగా గుర్తించింది? ఏ ఏ పదవులను చేపట్టినరు? అవి ఏ విధంగా నిర్వర్తించారు సార్?
రెండు వేల ఆరులో అప్పటి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు నన్ను గుర్తించి నాకు ఆర్గనైజ్ సెక్రటరీగా పోస్టింగ్ ఇచ్చారు. తను ఇచ్చిన పోస్టును సమర్థవంతంగా నిర్వహించాను. దాదాపు రెండు సంవత్సరాలు రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరాల్లో ఆర్గనైజ్ సెక్రటరీగా నేను సేవలు అందించాను. ఆ తర్వాత అప్పటి డిసిసి అధ్యక్షులైనటువంటి సంతోష్ కుమార్ గారు ఈసీ మెంబర్గా నన్ను డిసిసిలో తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత డిసిసి సెక్రటరీ ఇచ్చారు. ఆ తర్వాత అప్పటి మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు రెండు వేల తొమ్మిదిలో నాకు అధికార ప్రతినిధిగా, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా, అంటే ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా నాకు బాధ్యతలు ఇచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి ముగ్గురు డిసిసి ప్రెసిడెంట్లు కూడా నన్ను డిసిసి అధికార ప్రతినిధిగా కంటిన్యూ చేశారు. రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా డిసిసి అధికార ప్రతినిధిగా నేను కొనసాగాను. ఆ తర్వాత ఈ మధ్యలో నాకు పొన్నం ప్రభాకర్ గారు నేను నన్ను నేను చేసిన అర్బన్ బ్యాంక్ చేసిన సేవలను గుర్తించి నాకు మొదట డైరెక్టర్గా పదవి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అర్బన్ బ్యాంక్ చైర్మన్గా కూడా నియమించడం జరిగింది. యాక్చువల్గా నేను అర్బన్ బ్యాంక్ చైర్మన్ అయితే అని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. నేను కేవలం డైరెక్టర్ అయితే సరిపోతుంది అని అనుకున్నాను. కానీ నా నేను బ్యాంకు చేసిన సేవలను గుర్తించి, బ్యా నా బ్యాంకు మీద ఉన్న నా అనుభవాన్ని గుర్తించి పొన్నం ప్రభాకర్ అన్న గారు నా మీద విశ్వాసంతో నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చారు.
అప్పుడు వేములవాడ ఉత్సవాలప్పుడు కూడా మీరు ఏదో పదవిని చేపట్టినట్టుగా తెలిసింది.
రెండు వేల పది రెండు వేల పది రెండు వేల పదకొండు శివరాత్రి ఉత్సవ కమిటీ సభ్యునిగా సంతోష్ కుమార్ చైర్మన్గా నేను సభ్యునిగా పనిచేశాను. అప్పుడు నాకు శ్రీధరన్న గారు గుర్తించారు, పార్టీ గుర్తించింది, ప్రభాకర్ అన్న కూడా సపోర్ట్ చేశారు. అందరి సహకారంతో నేను అప్పుడు మెంబర్ అయ్యాను. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలో నాకు ఈ పదవి ఇచ్చారు.
అయితే సార్, అప్పుడు వైఎస్ గారు ఉన్నప్పుడు కూడా పాదయాత్రలో కూడా మీరు పనిచేసినట్లు కూడా తెలిసింది.
పాదయాత్రలో పనిచేశాను. అటు కాకుండా కమలాపూర్ టు మేడిపల్లి టు కమలాపూర్ రెండు రోజుల యాత్రలో నాకు ప్రెస్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ ఇన్ఛార్జ్ను సమర్థవంతంగా నిర్వహించాను, నిర్వర్తించాను. టూ డేస్ మార్నింగ్ స్టార్ట్ అయితే ఎండలో ప్రెస్ వాళ్ళకు తిరుక్కుంటూ వాళ్ళ వాళ్ళ సాధక బాధ కానీ, వాళ్ళకి ఏం కావాలి, ఫుడ్ పెట్టడం కానీ, లంచ్ కానీ, టీస్ కానీ, ఆ టూ డేస్ ఎంబడే ఉండి నేను ఇంటికి కూడా వెళ్ళకుండా మార్నింగ్ ఉన్నదంటే టూ డేస్ ఎంబడి ఉండి నేను ఆ ఆ పాదయాత్రలో సక్సెస్ చేశాను.
ఇంకొకటి సార్, మీరు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా మటుకు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ కొన్ని ఉద్యమాలు కూడా చేసినట్టుగా, కొన్ని నిరసనలు కూడా తెలియజేసినట్టుగా కూడా తెలిసింది. చాలా పత్రికల్లో కూడా చూడడం జరిగింది. వాటి గురించి ఏమైనా చెప్పగలుగుతారా సార్? అప్పుడు ఏ నిరసనలు తెలిపారు?
అప్పుడు కే కేసీఆర్ గారు కేసీఆర్ గారు కానీ, టీఆర్ఎస్ కానీ వివిధ టీడీపీ కానీ ప్రభుత్వాన్ని తెలంగాణ ఇవ్వడం లేదని అడిగినప్పుడు మేము తెలంగాణకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం తెలంగాణ ఇవ్వడమే. అప్పుడు నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తెలంగాణ కావాలని సంతకాలు పెట్టిన రోజులు ఉన్నాయని కూడా గుర్తు చేయడం జరిగింది. మా పార్టీ ఎప్పటికి కూడా తెలంగాణ ఇస్తుందని, ఆంధ్రప్రదేశ్లో నష్టపోయినా తెలంగాణ ఇస్తుంది పార్టీ మామని ఆలోచనతోటి అటు పార్టీ నిర్ణయించిన కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నాను. తెలంగాణ చౌక్లో ఆ పీరియడ్లో ప్రతిరోజు నేను కంపల్సరీ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొన్నాను.
పార్టీ పరంగా మీకు ఇచ్చిన పదవులను ఏ విధంగా మీరు పనిచేసిర్రు, దానివల్ల మీకు ఏర్పడ్డ ఇబ్బందులు కానివ్వండి, కష్టసుఖాల గురించి చెప్పగలుగుతారా సార్?
ఇబ్బందులు అంటే ఏం లేవండి. నేను ఆర్గనైజ్ సెక్రటరీ ఉన్నప్పుడు భాస్కర్ అన్న మొత్తం నాకు ఆర్గనైజ్ అప్పచెప్పాడు. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా నేను పూర్తి చేశాను. జలయజ్ఞం కార్యక్రమంతో ఒక వ్యాన్ వ్యాన్ తీసుకొని జలయజ్ఞానికి వైఎస్ఆర్ చేసిన వైఎస్ఆర్ ఏ విధంగా చేస్తున్న జలయజ్ఞం మన రాష్ట్రానికి వాటర్ రావడానికి ఏం చేస్తున్నాడు చెప్పి ఒక వ్యాన్ పెడితే నేను ఒక ఆరు నియోజకవర్గాలు భాస్కర్ రెడ్డి గారు వెంబడి ఉండి నేను ఆర్గనైజ్ చేస్తూ ప్రతి ప్రతి నియోజకవర్గం తిరిగి అప్పుడు జలయజ్ఞం గురించి వివరంగా వివరంగా చెప్ప ప్రజలకు ప్రజలు తీసుకోవడానికి ప్రయత్నం చేశాను.
అవును సార్. అప్పుడు మీరు ఈ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సమయంలో ఏమైనా దుర్ఘటనలు, సంఘటనలు ఎట్లా ఎట్లాంటి ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా సార్?
ఇబ్బ ఇబ్బందులు అంటూ ఉంటావు, ఇబ్బందులు ఉన్నా దాని గురించి లెక్క చేయకుండా పార్టీ కోసం సేవ చేశాం. అలాగే నాకు అధికార ప్రతినిధిగా నేను నియమించ నియమించబడ్డ తర్వాత మన ప్రభుత్వం చేసిన ప్రతి కార్యక్రమాన్ని బడ్జెట్తో సహా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి నా వంతు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ, ప్రెస్ నోట్లు పంపించుకుంటూ, పత్రికా విలేకరులకు సహాయంతో ప్రెస్ నోట్ ఫోటోగ్రాఫర్లు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అప్పుడు నాకు ఫుల్గా సపోర్ట్ చేసింది. ప్రతి విషయాన్ని నేను ప్రజల్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళడం జరిగింది. పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. గత పది సంవత్సరాలుగా కేసీఆర్ నిరంకుశ పాలన పైన ఎన్నో ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లు పెట్టి ఖండించడం జరిగింది, ధర్నాలలో పాల్గొనడం జరిగింది. పది సంవత్సరాలు ప్రతి కార్యక్రమాన్ని నేను అటెండ్ అయ్యాను. ఈ కార్యక్రమం అంటూ ఆ కార్యక్రమం లేకుండా పార్టీ పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది.
సార్, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కొందరు విమర్శిస్తూ ఆయన పరిధి సిద్దిపేట జిల్లా మట్టుకే, ఈ జిల్లాకు ఆయన పరిధి చెల్లదు అన్నట్టుగా విమర్ విమర్శనాత్మకంగా కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. దీని విషయంలో మీరేమంటారు సార్?
దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. ఎందుకంటే హుస్నాబాద్ నియోజకవర్గంలోని రెండు మండలాలు చిగురుమామిడి, సైదాపూర్ కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అంతేకాకుండా తాను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టింది కరీంనగర్లో. ఎన్ఎస్సీఐ కాడ నుంచి వెళ్ళి మొదలు పెడితే మార్కెట్ చైర్మన్గా, సింగిల్ విండో చైర్మన్గా, మార్కెట్ చైర్మన్గా, ఎంపీగా కరీంనగర్ నుండే కరీంనగర్లో ఉండే గెలిచాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా తాను ఒక జిల్లా మంత్రిగా అంటే జిల్లా మంత్రి అంటే రెండు మండలాలు ఉండడం కాదు, జిల్లా మంత్రి అని కాక రాష్ట్రంలో మంత్రివర్గ సభ్యునిగా ప్రతి జిల్లాకు తను అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కరీంనగర్ కూడా తను కూడా మంత్రి, కరీంనగర్ మంత్రి కాదనడానికి వీలు లేదు.
రాష్ట్ర మంత్రిత్వ శాఖలో ఒక శాఖకు వారు మంత్రిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి రాష్ట్రమంతటా ఉన్న జిల్లాలలో ఆయనకు అర్హత ఉంటుంది అని అంటారు.
మంత్రి వివరిస్తున్నారు కాబట్టి తను మంత్రి అర్హత ఉంటుంది. ఆ అర్హత కాక స్పెషల్గా తను కరీంనగర్ ముద్దు బిడ్డ కాబట్టి, కరీంనగర్లో పుట్టి పెరిగాడు కాబట్టి కరీంనగర్ మీద ఆ పరంగా చూసినా తనకు ఖచ్చితంగా కరీంనగర్ మీద హక్కు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అవును, ఆ పరంగా హక్కు ఉంటుంది. సార్, మీరు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి వీర విధేయులు విలాస్ రెడ్డి గారు అన్న ఒక పేరు టాకు ఉంది కాంగ్రెస్ పార్టీలో. అయితే వారితో పనిచేసిన అనుభవాన్ని గురించి, వారితో ఉన్న మీకు సాన్నిహిత్యాన్ని గురించి చెప్పగలుగుతారా సార్?
ఎస్ఆర్ యాక్చువల్గా చెప్పాలంటే పొన్నం ప్రభాకర్ అన్నతోటి ఎస్ఆర్ కాలేజీలో పరిచయం జరిగింది నాకు. ఎస్ఆర్ కాలేజీలో మేము నేను అప్పుడు చదువుకున్నప్పుడు తను కూడా నాకన్నా జూనియర్ అయినప్పటికీ అప్పటి నుండి మా పరిచయం ఉంటూ వచ్చింది. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా నేను తనకు వ్యతిరేకంగా కానీ నాకు వ్యతిరేకంగా తను కానీ ఏదైనా కొంచెం చిన్న చిన్న పొరపాటు జరగచ్చు నా వల్ల, అయినా తను మంచి మనసుతోటి పార్టీకి సేవ చేసిన ఉద్దేశంతో నాకు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము ఒక స్నేహితులా కలిసి ఉన్నాం. తను ఎంపీగా పోటీ చేసినప్పుడు కానీ ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు కానీ నేను నా నా నాకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి తను పార్టీ కోసం పనిచేశానని చెప్పి తెలియజేస్తున్నాను.
రెండు వేల తొమ్మిదిలో మీరు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ను కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశించినట్టుగా తెలుస్తుంది. అప్పుడు మీరు భంగపడ్డట్టుగా కూడా తెలుస్తుంది, రాలేదని చెప్పి. దానివల్ల మీరు ఏమన్నా నిరుత్సాహం చెందినరా? పార్టీలోనే ఉండి పనిచేసారా సార్?
అప్పుడు నేను టికెట్ అడిగింది వాస్తవమే, కాదని నేను అనడం లేదు. రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదమూడు మంది టికెట్ కోసం అప్లై చేసుకున్నారు. ఎవరెవరు అంటే పొన్నం ప్రభాకర్ గారు, mayor D Shankar, Y Sunil Rao, Syed Ghulam Ahmed Hussain, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు నందెల్లి రమ, తర్వాత కుకిల చేసి వీర ప్రభాకర్ రావు, ఎడవెల్లి విజేందర్ రెడ్డి, డాక్టర్ భాగ్యరెడ్డి, జువ్వాడి చంద్రశేఖరరావు, డాక్టర్ నగేష్, నేను, నాతో పాటు ప్రభాకర్ గారు, గౌరిశెట్టి మునిందర్. ఇందులో అప్పుడు అప్పుడు పదమూడు మందిలో ఇప్పుడు పార్టీలో మేమే ఇద్దరం ఉన్నాం, ప్రభాకర్ అన్న నేను తప్పితే మిగతా మిగతా పదకొండు మంది పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వెళ్ళిపోయారు.
నేను ఏ ఏ రకంగా కూడా నిరుత్సాహపడలేదు.
వాస్తవం.
ఎందుకంటే పార్టీ టికెట్ రావడం రాకపోవడం మన చేతిలో ఉండదు, మన అదృష్టం అది. మనం ఏం చేయాలంటే పార్టీ టికెట్ ఎవరికి వస్తే వాళ్ళకు పనిచేయడానికి ఒక కాంగ్రెస్ కరడు కట్టిన కార్యకర్తగా నా వంతు ప్రయత్నం చేశాను. ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ ఎలక్షన్ ఉన్నన్ని రోజులు నాకు ఇచ్చిన బాధ్యతలు నిర్వహిస్తూ పార్టీ కోసం కృషి చేశాను,
పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు వారి కట్టుబడి ఉండి పనిచేస్తున్నా అని చెప్పి అంటారు.
పనిచేస్తున్నాను పనిచేస్తున్నాను.
ఓకే సార్. అయితే ఇప్పుడు కరీంనగర్ డిసిసి అధ్యక్ష పదవి అన్నది పొన్నం ప్రభాకర్ గారి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతిలోనే ఉంది. వారి నిర్ణయం మేరకే కరీంనగర్ అధ్యక్ష పదవి అన్నది ఎవరికి చెందుతుంది అన్నది వారి నిర్ణయం మేరకే చెందుతుంది అని చెప్పి అంటున్నారు సార్.
యాక్చువల్గా
అయితే ఇంకొకటి ఇంకో టాక్ కూడా ఉంది, మీరు వీర విధేయులు కాబట్టి విలాస్ రెడ్డి గారికే ఆ పదవి దక్కొచ్చు అని చెప్పి టాక్ వస్తుంది. దానికి మీరేమంటారు?
దాని గురించి నేను ఎక్కువగా ఏం మాట్లాడను, ఎందుకనంటే అది అధిష్టాన నిర్ణయం తీసుకుంటుంది. అధిష్టానం యాక్చువల్గా పొన్నం ప్రభాకర్ అన్న కరీంనగర్ జిల్లా మంత్రి, కొంతమంది జిల్లా మంత్రి కాదన్నా కానీ ఆయన పుట్టి పెరిగింది ఇక్కడ. రెండు మండలాలు కరీంనగర్ కరీంనగర్ సంబంధించిన రెండు మండలాలు తన నియోజకవర్గాలు ఉన్నాయి. తాను ఎవరు అవునన్నా కాదన్నా తను తను డిసిసి అధ్యక్షుని పదవిలో తన వంతు పాత్ర తను పోషిస్తాడు. తన వంతు పాత్ర కాకుండా దీని మీద అధిష్టానం ఉంటుంది. పిసిసి పిసిసి ప్రెసిడెంట్ ఉంటుండు, తన కమిటీలు ఉంటాయి, తర్వాత ఇన్ఛార్జ్ ఉన్నది. వీళ్ళందరి అందరి ప్రకారం అధ్యక్షుని నియామకం జరుగుతుంది. మొన్న ఇన్ఛార్జ్ గారు నటరాజన్ గారు చెప్పినట్టు, మీనాక్షి నటరాజన్ గారు చెప్పినట్టు టూ థౌజండ్ సెవెంటీన్ బిఫోర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పదవులు అనేది అన్ని నేను ఆహ్వానిస్తున్నాను. ఎందుకనంటే కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు కంపల్సరిగా వాళ్ళకి ఏదో ఒక అకాడమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకనంటే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా లొంగకుండా ఎక్కడికైనా పని కాకుండా మా మీద హరాస్మెంట్ జరిగినా, మా మా మీద దాడులు జరిగినా మేము మేము భయపడకుండా పార్టీని వదిలిపెట్టలేదు. కాబట్టి మాకు అంటే టూ థౌజండ్ సెవెంటీన్ బిఫోర్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకు ఏం చేస్తారనేది పార్టీ నిర్ణయం. దాని ప్రకారం చూసుకుంటే ఎవరుంటారనేది మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. టూ థౌజండ్ సెవెంటీన్ బిఫోర్ ఎవరున్నారు, అడిగే వాళ్ళలో ఎవరు అర్హులు అని అందరికీ తెలుసు.
మొన్న కూడా మీకు ఒక బాధ్యత అప్పగిస్తే దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించిండ్రు అని చెప్పి టాక్ కూడా ఉన్నది. ఇది చిగురుమామిడి మండలం రాజ్యాంగ జై
జై బాబు, జై బాపు, జై భీమ్.
యాత్రను చేపట్టిన అంశం మీద దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా సార్?
ఒకటి సార్, జై బాపు జై భీమ్ జై సంవిధాన్కు కరీంనగర్ జిల్లాలోని చిగురుమామిడి మండలం బాధ్యత అప్పచెప్పారు. నా బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించాను. ప్రతి గ్రామము ప్రతి గ్రామంలోని ప్రతి వీధి తిరిగాము. ఏదైతే ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాల మేరకు ఎలాంటి ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాము. మేము
నిబంధనలకు విరుద్ధంగా పోలేదు
నిబంధనల విరుద్ధంగా లేదు, వ్యక్తిగత వ్యక్తిగతంగా మేము వ్యక్తిగత ప్రచారం చేయలేదు.
ప్రచారం.
కేవలం బాపు గురించి, అంబేద్కర్ గురించి, మన రాజ్యాంగం గురించి, రాజ్యాంగం పైన బీజేపీ చేస్తున్న చేస్తున్న అసత్యాలను గురించి, మోసాలను గురించి, రాజ్యాంగం మార్చడానికి ప్రయత్నం చేస్తున్న దాని గురించి ప్రజలకు వెళ్ళి విపులంగా చెప్పి కరపత్రాలు పంచుకుంటూ, దాంతోపాటు మా పార్టీ ఆరు ఆరు గ్యారంటీల గురించి ఏం చేస్తుంది అని ప్రజలలోకి వివరంగా తీసుకెళ్ళాం.
విమర్శలు
ఏదో తూతూ మంత్రంగా చేయడం కాకుండా ప్రతి విలేజ్ తిరిగాము. ప్రతి నాయకుడు, మండలంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ నాయకుడు ప్రతి విలేజ్కి వచ్చిండ్రు. వాళ్ళ విలేజ్ అయిపోయిందని వాళ్ళు ఉండలేదు. ప్రతి విలేజ్కి వచ్చి మాతో పాటు తిరిగి ప్రతి గ్రామంలో తిరిగారు. ఇది సంతోషంగా విషయము అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే గత నాలుగు దశాబ్దాలుగా మీరు పార్టీకి విధేయంగా ఉండి పార్టీ అధిష్టానం చూపించిన మేరకే, వాళ్ళ నిర్ణయం మేరకే ఏ పనైనా కూడా చేసుకుంటూ పోతాండ్రు, విధేయంగా ఉన్నారు. కాబట్టి నేను అర్హులను అర్హుడను, ఈ పదవి నాకు ఆశించడంలో తప్పులేదు అని చెప్పి అంటారు, అంతేనా సార్?
నేను అలా అనలేదు. నేను చేసిన సేవలను గుర్తించి ఇది పదవి కాదు, నేను ఏది ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నాకు అదే అధ్యక్ష పదవి కావాలి అనేది నా కోరిక కాదు. నేను సేవలు నా సేవలను గుర్తించి నాకు ఏ పదవి ఇచ్చినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. పదవి ఇవ్వకుండా నేను ఇదే కార్యకర్తగా పనిచే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
చాలా బ్రాడ్ మైండ్గా ఆలోచిస్తున్నారు సార్ మీరు. తప్పకుండా మీ అటువంటి వారికే ఆ పదవి దక్కాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము. చాలా కష్టపడ్డారు, నాలుగు సమ నాలుగు దశాబ్దాలుగా ఇన్ని కష్టాలను, ఇన్ని బాధ్యతలను మీ నెత్తిన వేసుకొని పార్టీ కోసం పనిచేసిరు. మేము కూడా చాలా చూసినాము. దీన్ని ఒక ఫైలే తయారు చేసుకున్నారు మీరు. ఇది మా వ్యూవర్స్ కూడా ఒకసారి ఇట్లా చూపిస్తాను సార్. మీరు ఎప్పుడు ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ ఉద్యమాలు చేపట్టిర్రు, ఏ నిరసనలు తెలియజేసిండ్రు, ఎక్కడెక్కడ వీరు బాధ్యతగా పనిచేసిండ్రు ప్రజల కోసం అన్న అంశాలను దీనిలో పొందుపరచుకోవడం జరిగింది. దాదాపు టూ థౌజండ్ ఫైవ్ నుంచి అనుకుంటా కదా సార్?
టూ థౌజండ్ ఫైవ్ నుండి
Okay sir. Only party పరంగానే కాకుండా, ఈ పార్టీ ఇచ్చిన బాధ్యతలనే కాకుండా మీరు మీ స్వతహాగా సామాజికంగా సమాజానికి ఏమైనా సేవలు అందించారా సార్?
ఒకటి తెలంగాణ ఉద్యమం నడిచినన్ని రోజులు ప్రతిరోజు పార్టీ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ చేసిన తప్పులను కూడా పత్రికాముఖంగా ఎడగట్టాను. కేసీఆర్ కేవలం తన స్వార్థం కొరకు చేస్తున్నాడని ఆ రోజు నేను చెప్పాను. ఈ రోజు నిజమైంది. కావాలంటే నా పత్రికా ప్రకటనలు కూడా ఉన్నాయి. కేసీఆర్ తన స్వార్థం కోసమే చేస్తున్నాడు తప్పితే తెలంగాణను అభివృద్ధి చేయడానికి కాదు అని నేను ఎన్నోసార్లు పత్రికాముఖంగా నేను ప్రకటించాను. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో అప్పుడు నేను జిల్లా రెడ్డి సంఘం ఉపాధ్యక్షునిగా ఉన్నాను. తెలంగాణ మనకు ఎందుకు కావాలి అనే ఉద్దేశంతో ఒక ర్యాలీలు తీస్తే ఆ ర్యాలీలకి నేను ముందు భాగంలో ఉండి ర్యాలీ సక్సెస్ కావడానికి నా వంతు ప్రయత్నం కూడా నేను కృషి చేశాను.
ఓకే సార్, మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ చాలా చక్కగా ఓపికగా సమాధానాలు చెప్పారు సార్. రాజకీయ పరంగా మీరు కాంగ్రెస్ పార్టీలో సేవలు అందిస్తుండ్రు. వృత్తిరీత్యా మీరు ఒక కొరియర్ ఆఫీస్ను నడుపుతున్నట్టుగా తెలిసింది. ఆ కొరియర్ పరంగా మీరు ఈ బ్యాంకుకు సేవలు అందించినట్టుగా కూడా తెలిసింది. అంటే కొరియర్ పార్సల్స్ను మీరు మీ కొరియర్ ద్వారా పంపించడం లాంటివి చేయడం చేసిండ్రని చెప్పి వినబడ్డాం సార్. ఆ పరంగా బ్యాంకుకు సేవ కొరియర్ పరంగా సేవలు అందించిన మీరే ఈరోజు అదే బ్యాంకుకు చైర్మన్గా అవడం మీరు ఎలా మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఒకటండి, నేను నైంటీ వన్లో కొరియర్ స్టార్ట్ చేశాను కరీంనగర్లో. అప్పుడు సంచార్ కొరియర్ స్టార్ట్ చేశాను. నైంటీ టూలో అర్బన్ బ్యాంకే కాదు, కరీంనగర్లో ఉన్న అన్ని బ్యాంకులకు నేను సేవలు అందించాను. పాత్రికేయ మిత్రులు కూడా నేను సేవలు అందించాను. అలాగే ఇన్సూరెన్స్లు కానీ, లాయర్స్ కానీ, తర్వాత పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అందరు వాళ్ళకి ఏదైనా పంపించేది ఉంటే నా దగ్గరికి వచ్చారు. దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఈ బ్యాంకుతో అప్పుడు నాకు అనుభవం అనుబంధం ఉంది. ఎందుకంటే ప్రతిరోజు మా అబ్బాయి వచ్చి ఇక్కడి నుంచి కవర్స్ తీసుకుని వెళ్ళేవారు. డీడీస్ కానీ అవి కానీ అప్పుడు హైదరాబాద్ కానీ వివిధ ప్రాంతాలకు కానీ చేరవేసే చేరవేయడానికి పోస్ట్ ఆఫీస్ తప్పితే వేరే లేదు. పోస్ట్ ఆఫీస్ లేట్ అవుతుంది కాబట్టి మా కొరియర్కి ఇచ్చేవాళ్ళు. అప్పుడు పోస్ట్ ఆఫీస్ రేటు మా రేటు తక్కువ ఉంది కాబట్టి మాకు అప్పుడు ఇచ్చేవారు. దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు నేను కొరియర్ బ్యాంక్తో అనుబంధం ఉంది. ప్రతిరోజు మా అబ్బాయే కాదు, నేను కూడా అప్పుడప్పుడు వచ్చి బ్యాంక్లో అందరి అందరినీ కలిసి నా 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 గురించి వాళ్ళకు వాళ్ళ గురించి నేను తెలుసుకునేవాడిని. అలా బ్యాంక్ గురించి అప్పటి నుండే బ్యాంక్ అంటే నాకు బ్యాంక్ అవగాహన ఉంది, సభ్యుల అవగాహన ఉంది.
బ్యాంకు గురించి మీకు అవగాహన అనేది వచ్చింది.
అందుకొరకే నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఓటు చేసి పోటీ చేస్తే ఐదు వందల ఓట్లు ఏడు ఓట్లు వచ్చినాయని నేను అనుకుంటున్నాను.
అంటే ఈ అదే ప్రేరేపితం మిమ్మల్ని చేసిందని చెప్పి అనుకోవచ్చా డైరెక్టర్గా పోటీ చేయడానికి?
అదే కారణం. అదే ఎందుకంటే బ్యాంకు చూసిన తర్వాత మనం కూడా బ్యాంకులో ఒక డైరెక్టర్ అయితే మంచిగా ఉంటుందని చెప్పి అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో పోటీ చేశాను. అదృష్టం కలిసి రాక ఓడిపోయాను. ఆ అవకాశాన్ని నాకు మళ్ళీ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు నాకు ఇచ్చారు. డైరెక్టర్గా చేసుకున్నారు. డైరెక్టర్ అయిన తర్వాత చైర్మన్ చేశారు. తనను తనను వమ్ము చేయ తన నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్యాంక్ అభివృద్ధికి ఎల్లవెల్ల పాటుపడతానని తెలియజేస్తున్నాను.
వరకు మీరు ఈ నలభై ఏళ్ళ కాలంలో పార్టీల పరంగా కానివ్వండి, సామాజికంగా పరంగా కానివ్వండి, మీరు మీరు చూపించిన ప్రూఫ్స్ను బట్టి చూస్తే చాలా సేవలు అందించారు, సామాజికంగా కానివ్వండి, పార్టీ పరంగా కానివ్వండి. మీరు నా ఒపీనియన్ ప్రకారం అయితే జిల్లా స్థాయిలే కాదు రాష్ట్ర స్థాయికైనా కూడా మీరు అర్హులు అర్హులే అని చెప్పి నాకు అనిపిస్తుంది. చాలామంది అంటున్నారు కూడా, నేను అప్పుడు వినలేదు, నేను నమ్మలేదు. కానీ మీ ఫైలింగ్ అన్నది చూసిన తర్వాత ఇప్పుడు నాకు నమ్మకం కుదురుతుంది, రాష్ట్ర స్థాయికి కూడా మీరు అర్హులే. కానీ ఒక జిల్లా స్థాయి చిన్న పదవిని మీరు కోరుకోవడానికి కారణం ఏంటి సార్?
యాక్చువల్గా నేను రెండు వేల పన్నెండులో అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేశాను. అప్పుడున్న ప్యానల్లో నాకు అవకాశం లభించలేదు. అయినప్పటికీ ప్యానల్లో లేకున్నప్పటికీ రెండు వేల ఓట్లలో ఐదు వేల ఏడు వందల ఏడు ఓట్లు సంపాదించినప్పుడు ఆ తర్వాత బ్యాంకు గురించి, బ్యాంకులో జరుగుతున్న వ్యవహారాల గురించి ఎప్పటికప్పుడు నేను సమీక్షిస్తే అన్ని లోపాలు బాగా ఉన్నాయి.
ఉమ్.
ఈ బ్యాంకును మనం ఇప్పటికి నలభై ఏళ్ళలో ఓన్లీ రెండు బ్రాంచులు మాత్రమే ఉన్నాయి, కరీంనగర్, జగిత్యాల. ఎందుకు దీన్ని డెవలప్మెంట్ చేస్తలేరు? ఎందుకు దీని పేరు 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 రూపుమాపుతున్నారు?
ఉమ్.
ఒక నిన్నాక మొన్న వచ్చిన బ్యాంకులు నలభై నలభై ఐదు బ్రాంచులు అయితే ఈ అర్బన్ బ్యాంకు రెండు బ్రాంచులకు పరిమితమైంది ఎందుకుంటుంది? దీన్ని ఎవరు ఈ స్థాయికి తీసుకొచ్చిండ్రు? ఎందుకు దీన్ని పెంచ స్థాయి పెంచలేకపోతున్నారు అన్న ఆలోచనలతోటి, ఎందుకంటే ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో నేను అటెండ్ అయ్యేవాడిని.
ఉమ్.
ఈ ఎలక్షన్ రూల్స్ కూడా విరుద్ధంగా ఉన్నాయి. బైలా ప్రకారం కానీ యాక్ట్ ప్రకారం కానీ ఎలక్షన్ జరగడం లేదు. దీన్ని సమూలంగా మార్పు చేయాలని ఆలోచనతో ఈ బ్యాంకులకు నేను చైర్మన్ అయితే అటెండ్ ఎంటర్ కాలేదు, అలానే వచ్చ డైరెక్టర్గా వచ్చాను.
బ్యాంకును చక్కబెట్టాలి, గాడిలో పెట్టాలి దాన్ని అన్న ఉద్దేశం కొద్దీ మీరు
కానీ అదృష్టవశాత్తు పొన్నం ప్రభాకర్ అన్న ప్రభాకర్ అన్న సహాయంతో ఈరోజు చైర్మన్ కాగలిగాను. ఇది చైర్మన్ నా చైర్మన్ కావడం కావడం నా అదృష్టం
వారు ఆలోచించుంటారు, మీరు డైరెక్టర్కు కాదు చైర్మన్కు అర్హులు, మీ సేవలను వారు చూస్తుండ్రు కాబట్టి ఏళ్ళ నుంచి మేము మీరు కనిపె మిమ్మల్ని కనిపెట్టుతున్నారు కాబట్టి చైర్మన్ పదవికి అర్హులని మీకు చైర్మన్ పదవిని ఇచ్చుంటారు.
కావచ్చు, అది కావచ్చు, నూటికి నూరు రూపాయలు కరెక్టే.
ఉమ్.
కా అది కూడా నేను చెప్తున్నాను. నా చైర్మన్గా నేను నాకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నెరవేరుస్తాను. ఇప్పుడు ఆల్రెడీ నా నేను నాకు డైరెక్టర్ వచ్చిన తర్వాతనే గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. తర్వాత ఇంకా బ్రాంచ్లు కూడా హుస్నాబాద్, చొప్పదండి కూడా ప్రయత్నం చేస్తాను ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి సభ్యులకు డివిడెండ్ ఇవ్వలేదు.
అవును, చాలామంది ఈ విషయాన్ని
నేను ఆ డివిడెండ్ డివిడెండ్ ఇవ్వడానికి కూడా ఇస్తున్నాం, డివిడెండ్ కూడా స్టార్ట్ చేశాము. అలాగే ఎవరైనా సభ్యులు అకస్మాత్తుగా అంటే యాక్సిడెంటల్గా చనిపోతే వాళ్ళకు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా కల్పించడం జరిగింది. ఈరోజు అర్బన్ బ్యాంక్ అనేది చిన్న బ్యాంక్ కాదు, పెద్ద బ్యాంక్ అనేది ఇది కరీంనగర్ మీద వాణిజ్య బ్యాంకులతో సమానంగా తీసుకుపోవాలనేది నా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో పాటు నాకు సహకరిస్తున్న మంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, మీకు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తుండ్రు అనడానికి నిదర్శనం ఇప్పుడు మీరు చేపట్టిన పదవే నిదర్శనం సార్. ఎందుకంటే నేను చాలా వారి చాలామందితోని విన్నా కూడా ఆయన తినడు ఇంకొకరిని తిననీయడు అన్న ఒక పేరైతే మీకు వచ్చింది. ఎందుకంటే మీరు నిజాయితీ పరులు అని అన్నది అక్కడ అర్థమవుతుంది సార్.
సార్ ఒకటి ఏంటంటే సార్, బ్యాంకుకు బ్యాంకు వచ్చే కస్టమర్లు ఏంది మాకు మేము ఇచ్చేదే రెండు sir, gold loan, mortgage loan.
sir అవును.
Gold ఎవరై ఎవరైనా బాధలు ఉంటే తప్పితే బ్యాంక్ వచ్చి గోల్డ్ లోన్ తీసుకోరు. వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటే సెంటిమెంట్గా చాలామంది గోల్డ్ లోన్ పెట్టడానికి ముందుకు రారు. వాళ్ళకి విధి లేని పరిస్థితులు వస్తారు. వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడం, ఇప్పుడు లక్ష కింద అంటే కమిషన్ తీసుకోవడం, మార్టిగేజ్ లోన్ వచ్చిన వాళ్ళు తీసుకోవడం, ఇవన్నీ జరిగినాయి అనే ఉద్దేశంతో అవన్నీ ఏది జరగద్దు, ఎవరు ఒక రూపాయి తినద్దు అనేది నా ఉద్దేశం.
ఆ. ఆ. వాస్తవం. మీలాంటి వారే ఇంకా ఉన్నత పదవులను అధిరోహించి ప్రజలకు మంచి సేవలు అందిస్తారని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం సార్. ధన్యవాదాలు sir.
Thank you sir.
T D news K N R, please subscribe. అస్సలం అయికం, నమస్కారం.